నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 25 సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో ధమాకా ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. మీరు ఇక్కడ ఎలా తూకం వేసి మీ యొక్క వస్తువులు తీసుకుంటారో మీ ఇంటి దగ్గర అలాగే తూకం వేసి మీ యొక్క వస్తువులను జాగ్రత్తగా భద్రంగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి ఇన్సూరెన్స్ కానీ పోర్ట్ ట్యాక్స్ కానీ లేకపోతే డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ఖైతాన్ మరియు మాలియాలలో యూసఫ్ కార్గో కలదు. ఏ కార్గో మరియు సి కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే వేల మంది ప్రవాసులు కానీ కువైటీలు కానీ అయితే ప్రభుత్వ రంగంలో అయితే పనిచేస్తూ ఉన్నారు. దాదాపు 1,10,000 మందికి పైగా ప్రవాసులు అయితే ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్నారు. దయచేసి ప్రభుత్వ రంగంలో మరియు ప్రైవేటు రంగంలో ఎవరైనా పనిచేస్తూ ఉన్న ప్రవాసులు, ఇటువంటి పని చేసిన ప్రవాసులు ఎవరైనా ఉంటే కానీ వెంటనే సర్దుకుని వెళ్ళిపోండి. లేకపోతే కానీ భారీ జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఎందుకంటే కానీ ఇటీవల కాలంలో మనం చూసుకుంటే చాలామంది విదేశాలలో చదివి అక్కడ డిగ్రీ పట్టా పొందినట్లయితే నకిలీ సర్టిఫికెట్లు సృష్టించి కువైట్లో వాళ్ళైతే చాలా సంవత్సరాల కిందటే మనం చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగాలు మరియు ప్రైవేటు రంగంలో అయితే ఉద్యోగాలు పొందడం జరిగిందనమాట. అంటే నకిలీ సర్టిఫికెట్లు, నకిలీ పత్రాలు, అంటే ఏది ఒరిజినల్ లేదనమాట. వీళ్ళు ఏమి డిగ్రీలు చదవలేదు, ఏమీ చదవలేదు. కానీ డిగ్రీలు చదివినట్లయితే ఆయా యూనివర్సిటీలకు సంబంధించి నకిలీ పత్రాలు తయారు చేసి దేశాలకు వెళ్ళి అక్కడ డబ్బులు చెల్లించి నకిలీ స్టాంపులు కానీ నకిలీ సర్టిఫికెట్లు కానీ అన్నీ తయారు చేయించుకుని కువైట్లో వాళ్ళైతే కువైటీ పౌరులు ఉన్నారు, ప్రవాసులు ఉన్నారు. అలాగే వాళ్ళైతే జాబ్ కోసం అయితే అప్లై చేయడం జరిగింది. ఇలా వీళ్ళు జాబ్ల కోసం అప్లై చేయడం వల్ల నిజంగా చదివి కొన్ని సంవత్సరాల పాటు కష్టపడి చదివి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ నష్టపోతూ ఉన్నారని చెప్పేసి అధికారులు గుర్తించడం జరిగింది. ఇటీవల కాలంలో చాలా మందిని పట్టుకున్నారు. మన భారతీయ ఇంజనీర్లు కూడా చాలా మంది నకిలీ సర్టిఫికెట్లతో అయితే కువైట్లో ఉద్యోగాలు పొందడం జరిగింది. కొంతమంది కువైట్ వదిలి ఇండియాకు కూడా పారిపోవడం జరిగింది. ప్రస్తుతం ఇంకా ఎవరైనా అటువంటి వారు ఉంటే కానీ కువైట్ దేశంను వదిలి వెళ్ళిపోవడం మంచిది. కువైట్లో కొత్త చట్టం అమల్లోకి వచ్చింది. ఆ యొక్క కొత్త చట్టం అమల్లోకి వచ్చింది కాబట్టి ఎవరైనా ఇటువంటి వారు నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందిన వారికి 10,000 దినార్ల వరకు జరిమానా, 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధిస్తామని చెప్పేసి కువైట్ విద్యా మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కాబట్టి ఎవరైనా నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొంది ఉంటే మీరు పోలీసులు అరెస్టు చేయకముందే కువైట్ దేశం నుంచి పారిపోవడం మంచిది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.